Hi viewers, welcome to Nanna Chethi Vanta. మనం జనరల్గా బయట ఆనియన్ పకోడీ లేదా పాలకూర పకోడీ ఇవి చూస్తుంటాం స్వీట్ హౌస్లో కానీ అక్కడ మనం బండ్ల పైన కానీ. సో ఈరోజు మీకు ఒక టేస్టీ ఐటమ్, అది చికెన్ పకోడీ తీసుకొచ్చాను. సో చికెన్ పకోడీ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ ఏంటంటే ఇది అన్ని ఏరియాలో ఉండదు. చికెన్ పకోడీ లిమిటెడ్ ఏరియాలో అమ్ముతారు. సో అది కూడా టేస్టీ ఫుడ్ అనమాట. సో మీకు చెప్తే ఆ నంబర్ కూడా జస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఒకటే ఏరియాలో ఉంది, అదే ఈ చికెన్ పకోడీ అనమాట. Ruchi chicken pakodi location వచ్చేసి వనస్థలిపురంలో ఉంది. సో ఈ చికెన్ పకోడీ గురించి తెలుసుకుందాం. సో దీని స్టోరీ ఏంటి, ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే not a joke, అది ఒకటే ఏరియాలో. ఈ Ruchi chicken pakodi owner Jagan sir మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
సో నేను లాస్ట్ టైం ఒకసారి ఇక్కడికి వచ్చిన చికెన్ పకోడీ తిందామని. సో చూస్తే ఇక్కడ వాతావరణం నీట్గా ఉంది, జనాలు కూడా చాలా క్రౌడ్ ఉన్నారు. సో ఈ రుచి చికెన్ పకోడీ మేము విన్నాము ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఒకటే ఏరియాలో పెట్టినారంటున్నారు. సో ఎప్పుడు స్టార్ట్ చేశారు ఈ చికెన్ పకోడీ?
టూ థౌజండ్ టెన్లో
టూ థౌజండ్ టెన్లో ఇక్కడేనా?
ఇక్కడే ఇదే ప్లేస్లో. ఇంతకుముందు చిన్న బండి ఉండే, ఆ బండి తీసేసి ఓమ్ని వ్యాన్ తీసుకొని ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది.
ఓకే,
కొంచెం ఒక లేటెస్ట్ మోడల్గా ఉండాలని ఇక పెట్టిన. చాలామంది ఎక్కడెక్కడి నుంచి ఇబ్రహీంపట్నం, చౌటుప్పలు, దిల్సుఖ్నగర్, కర్మగట్టు, బోడుప్పల్ చాలా దూరం నుంచి వస్తారు.
ఓన్లీ చికెన్ పకోడీ గురించి గురించి ఓకే
చి చికెన్ పకోడి చాలా ఫేమస్. కలర్ వేయం, ఆయిల్ కూడా ఏ రోజు ఆ రోజు ఫ్రెష్ ఆయిల్, ఫుడ్ నీట్గా ఉంటుంది.
ఓకే ఓకే
కేజీ చికెన్ తిన్నా ఏ ప్రాబ్లం ఉండదు, ఏ ప్రాబ్లం ఉండదు, మోషన్ ఉండదు, వామిటింగ్ ఉండదు, ఉబ్బసం ఉండదు.
కేజీ చికెన్ తిన్నా కూడా కడుపు నొప్పి కూడా రాదు. ఓకే, సో మీరు ఎందుకు స్టార్ట్ చేశారు అసలు చికెన్ పకోడీ?
నేను ఇంతకుముందు కార్పెంటర్ వర్క్ చేసి ఆ వర్క్ మానేసి వర్కర్లు దొరకలేరని ఇక నేనే ఇక చిన్నగా స్టార్ట్ చేద్దామని ఈ వనస్థలిపురం ఏరియాలో నేనే పెట్టి బ్యానర్ కట్టి పెట్టిన.
ఓకే,
ఇక అప్పటి ఇక చాలా ఫేమస్ అయింది.
మరి స్టార్టింగ్ పెట్టినప్పుడు జనాలు వచ్చిర్రా? అప్పుడు నడుస్తా అనుకున్నారా?
ఇవాళ మంచి రోజు అనగా తెల్లారితే ఆషాఢం వస్తుంది. బండి పెట్టిన బ్యానర్ కడితే ఇక చాలామంది వచ్చిండు.
ఓకే
అసలు అప్పుడు నాకు ఏ విధంగా కాలవాలి, ఎట్లుంటుంది అన్నది కూడా తెలియదు.
ఓకే, మీది ఎక్కడ ప్రాపరు?
మాది మహబూబా డిస్టిక్.
మహబూబాబాద్. సో మరి ఈ వనస్థలిపురం ఈ లొకేషన్ ఎట్లా దొరికింది నీకు? ఇక్కడ పెడితే బాగా నడుస్తుంది అని ఎట్లా తెలిసింది?
నేను ఏరియాకు ముప్పై సంవత్సరాలే ఉండదు.
ఇక్కడనే ఉంటారు వనస్థలిపురం ముప్పై ఏళ్ళ నుంచి.
నేను ఇదే గల్లీలో ఉండేది.
ఆహా,
ఇక్కడ వాళ్ళ బజ్జీల బండి, గప్చుప్పులు అవి ఉన్నాయి కదా, ఈ ప్లేస్ ఖాళీగా ఉన్నదని పెడదామని ఆలోచన వచ్చింది. ఆ దేవుని దయ వల్ల మంచిగానే నడుస్తుంది.
ఓకే, ఇప్పుడు మన దగ్గర చికెన్ పకోడీలో ఏమేమి స్పెషాలిటీ ఉంది మళ్ళీ?
Bone, boneless, leg pieces.
Bone ఉంటుంది, బోన్లెస్ అంటే boneless. So leg leg pieces అంటే ఎన్ని ఇస్తారు, ఎట్లా ఉంటుంది దాన్ని?
ఒక లెగ్ పీసు వచ్చేసి డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలు. ఓకే, మన చికెన్ పకోడీ కాస్ట్ ఎంత?
వంద గ్రాములు డెబ్బై బోను, బోన్లెస్ అయితే వన్ ట్వంటీ వంద గ్రాములు.
ఏది మన బోన్ బోన్లెస్ అయితే ఓకే. సో మన దగ్గర ఈ మూడు ఐటమ్స్ రెగ్యులర్ దొరుకుతాయి. సో అంటే మీ మీరు ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీకి చిన్న చిన్న డ్రింక్ పార్టీ సప్లై చేస్తారా?
చేస్తాం
అప్పుడు అంటే అది కేజీ టైప్ తీసుకుంటారు. అప్పుడు ఎట్లా
కేజీ లెక్కనే ఇక వాళ్ళకు కాల్చి ఇక జోకి.
బయట రోడ్ సైడ్స్లో గప్చుప్ బండి కానీ మిర్చి బండి కానీ ఇట్లాంటివి ఉంటుంటాయి. ఏదో నాలుగైదు సంవత్సరాలు పెడతారు, తీసేస్తుంటారు, అంటే జనాలు రాక ఇవన్నీ ఉంటాయి. ఒక పదిహేను సంవత్సరాలు ఇక్కడనే పెట్టారంటే ఎట్లా సాధ్యమైంది మీకు?
ఎట్లా సాధ్యమైందంటే ఇక నేను ఒక రోజు కూడా మానేను, ఊరికి వెళ్తేనే బండి బంద్ ఉంటుంది.
అంతే.
ఇక అందరూ లైక్ చేస్తారు. నేను ఒకరోజు బంద్ పెడితే చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు, ఎక్కడున్నావు ఎక్కడున్నావు, ఇలా మా పరిస్థితి ఏంది అని ఇక అంటారు. దానివల్ల కూడా నేను ఏ ఊరికి వెళ్ళను, ఎటు పోను. పని ఉన్నా కూడా నేను పొద్దునాక చేసుకొని సాయంత్రం బండి పెడతాను కంపల్సరీ.
ఓకే. సో అంటే మనకు చికెన్ పకోడీ చేసే విధానం కూడా చాలా మందికి తెలియదు. సో ఎట్లా చేస్తారు మామూలుగా?
మసాలాలు పన్నెండు రకాల మసాలాలు ఉంటాయి. పిండికి ఏం కలపము, ఆయిల్ గిన ఫ్రెష్ ఉంటుంది, కలరు కోటింగ్ ఉండదు, దానివల్ల టేస్ట్ ఉంటుంది.
ఓకే.
చాలామంది వచ్చి తీసుకుపోతారు.
ఇప్పుడు ఐటమ్ టేస్ట్ రావాలంటే చికెన్, ఫ్రెష్ చికెన్ అయితేనే మంచి టేస్ట్ వస్తుంది.
ఫ్రెష్ చికెన్ షాప్లోనే తీసుకుంటారు.
అంటే చాలా మంది ఏంటంటే సేల్ కాకపోతే మళ్ళీ ఇది రేపు వండుతారు, రేపు రేపు కలిపి పెడతారు, ఈ విధంగా
అలా అసలు మాది ఉండనే ఉండదు, తొమ్మిదిన్నర వరకు అయిపోతుంది.
రోజు మొత్తం.
ఒక్కోసారి తొమ్మిది గంటలకే అయిపోతుంది మొత్తం ఏ టు జెడ్.
సో అంటే చాలా మంది మీరు ఇందాక అన్నట్టు చికెన్ కలర్ రావాలా, మంచి టేస్ట్ ఉండాలి, బయటికి కనపడాలి, అట్రాక్షన్ అంటే కలర్ కలుపుతారు.
మేము అట్లాంటి కలర్ వేయం, కారం గిన మిర్చి కూడా తీసుకొని పట్టిస్తాం మేమే.
అన్నీ మీరే రెడీ చేసుకుంటారు మసాలాలు కానీ.
అల్లం ఎల్లిగడ్డలు అన్నీ రెడీమేడ్ ఏది వాడం. మసాలాలు కూడా అన్నీ పన్నెండు రకాల మసాలాలు మేమే ఇంట్లో తయారు చేసుకొని, రెడీమేడ్ తెస్తే అది ఇక బాగుండదు, అది టేస్ట్.
ఓకే. సో అంటే చికెన్ పకోడీ ఈ ఐటమ్స్ అన్నీ ఏంటంటే వైన్స్ దగ్గర రెస్టారెంట్ పక్కన పెడుతుంటారు, అంటే డ్రింక్స్ కావాలని. మీరు మంచి రెసిడెన్షియల్ ఏరియా ఉంది కదా, సో ఫ్యామిలీస్ వస్తుంటారు, చిన్నపిల్లలు.
చాలామంది పిల్లలు కాదు, మంచి మంచి ఫ్యామిలీలు వస్తారు కారు వేసుకొని. చాలామంది నాకు ఫోన్ల ద్వారానే రాపిడో ఊబరు అవి బుక్ చేసుకుంటారు. వాళ్ళు బుక్ చేసుకొని అమౌంట్ నాకు గూగుల్ పే అయినా ఫోన్పే అయినా కొడతారు, ప్యాక్ చేసి పెడతా, అతను వస్తాడు తీసుకొని వెళ్ళిపోతాడు.
ఆహా, అందా రైట్. సో మీరు ప్యాకింగ్ కూడా అది ఇది మన మూతకాకులో చేస్తున్నట్టున్నారు కదా.
మోదుగా అది ఇక్కడ దొరకదు, అది రాజమండ్రి నుంచి విజయవాడ, రాజమండ్రి నుండి వాళ్ళు ట్రాన్స్పోర్ట్లు ఇస్తారు.
ఓకే
కేజీ వంద రూపాయలు అది.
ఓకే. అంటే ఆకు ఏమంటారు అది మామూలుగా?
అది ఇక పార్సల్ ఆకు అది. ఇప్పుడు అట్లా సిల్వర్ కవర్లో పెడితే ఏమవుతుందంటే మెత్తబడిపోయి టేస్ట్ రాదు.
అవును,
దానివల్ల నేను పేపర్ వేసి ఆకేసి ప్యాక్ చేస్తే టేస్ట్ వస్తుంది, కడకుంటుంది.
కడక్ కూడా ఉంటుంది.
అది ఎన్ని గంటలైనా కూడా టేస్ట్ ఎటుపోదు.
ఓకే. సో ఇప్పుడు ఇది వనస్థలిపురం కదా, ఇది ఎక్కడ కరెక్ట్ బండి ఎక్కడ రుచి చికెన్ పకోడీ కరెక్ట్ ఎక్కడ?
వనస్థలిపురం ఓపెన్ ఆడిటోరియం, ఇటు పోతే గణేష్ టెంపుల్, ఇటు పోతే రైతు బజార్.
రైతు బజార్ మధ్యలో ఉంటుంది అనమాట.
Open auditorium opposite committee hall. ఇందులో ఎగ్జిబిషన్ కూడా పడుతుంది అప్పుడప్పుడు.
దీంట్లో గ్రౌండ్లో అప్పుడు కూడా గిరాకీ బాగానే ఉంటుంది.
మ్యారేజ్లు అవుతాయి, ప్రోగ్రాంలు అవుతాయి, హీరోలు వాళ్ళు వీళ్ళు వస్తారు. చాలామంది హీరోలు కూడా తింటారు.
ఓకే. అంటే ఇప్పుడు లెగ్ పీస్లు అంటే బయట మనకు చీకు కాల్చి అమ్ముతుంటారు బయట ఐడియా ఇస్తారు. ఆ లెగ్ పీస్లా మీ దగ్గర ఎట్లుంటాయి మరి?
లేదు, ఆయిల్లోనే కాలుస్తాం. సగం కాలిన తర్వాత తీసి ఒత్తి మళ్ళీ కాలుస్తాం.
ఓకే.
కడక అవుతుంది, లోపలికి ఇంత పచ్చిగా అనేది ఉండదు.
చికెన్ ఫ్రై ఫ్రై పీస్ లాగా వస్తుంది మొత్తం.
ఫ్రై పీస్ లాగానే వస్తుంది, దాని టేస్ట్ వేరే వస్తుంది.
ఓకే
లెగ్ పీస్ టేస్ట్ వేరే, బోన్లెస్ టేస్ట్ వేరే, బోన్ టేస్ట్ వేరే.
ఓకే. సో ఇప్పుడు మీరు ఒక్కరే ఉంటారు, ఇక్కడ ఎవరన్నా వర్కర్లు ఉంటారా మీకు తోడుగా?
ఇద్దరు వర్కర్లు,
ఇద్దరు వర్కర్లు. సో ఏమవుతుంది అంటే వర్కర్లు నేను చాలా హోటల్స్లో చూసిన, ఒక బ్రాండ్ పడ్డదంటే రెండు మూడు సంవత్సరాలకి వెళ్తారు, పక్కన ఇంకో బండి పెడతారు, మీకు గిరాకీ డిస్టర్బ్ అవుతారు. మరి మీ దగ్గర వర్కర్లు ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఉండరా పాతలే
పన్నెండు పదమూడు సంవత్సరాలు చేయబెట్టి ఒక్కడే అతను చేయబెట్టి ఐదు ఆరు సంవత్సరాలు అయ్యింది.
ఇక్కడే? ఓకే. సో మీకు వర్కర్ కూడా మంచి సపోర్ట్ ఉంది అనమాట.
సపోర్టు నేను కూడా వాళ్ళ అట్లా చూసుకో, వర్కర్ లేక చూసుకోను, ఇక మనోళ్ళు అన్నట్టుగానే భావిస్తాను.
పెడతారన్నా మొత్తం మసాలా?
మొత్తం కలుపుకొనే తీసుకొని వస్తాం.
ఓకే. ఆయిల్ రెగ్యులర్ ఆయిల్ వాడుతుంది
ఆయిల్ ఏ రోజు ఆ రోజు ఆయిల్ చేంజ్ ఉంటుంది, ఫ్రెష్ ఆయిల్ ఉంటుంది.
ఓకే. ఎంత ఒక పదిహేను నిమిషాలు వెయిట్ చేయాలన్నా పకోడీ వేయడానికి?
అవసరం లేదు, ఐదు నిమిషాలలో అయిపోతుంది.
ఐదు నిమిషాలు అయిపోతుంది. ఓకే, మంచిగా ఉడుకుతుంది.
బాగుంటుంది టేస్ట్.
ఓకే
పిండి గిండి ఏం కోటింగ్ ఉండదు, కలర్ ఉండదు.
ఓకే. సో రైట్, ఇక వేడి వేడిగా చికెన్ పకోడీ వేస్తుండ్రు. ఒకసారి అయినాక టేస్ట్ చూద్దాం ఒకసారి. సో రుచి చికెన్ పకోడీలో ఇప్పుడిప్పుడే చికెన్ పకోడీ రెడీ చేశారు, ఇచ్చేసారు. సో మనకు తినడానికి కూడా చూడొచ్చు. ఇంకా మనకు ఇది ఆకు అనమాట, ఆకులు పెట్టించారు. సో మంచి చికెన్ వేడి వేడి ఉంది. సో ఇందులో ఆనియన్స్ అండ్ లెమన్ కూడా ఇచ్చాడు. చూద్దాం టేస్ట్ ఎట్లా ఉందో ఒకసారి. సో చికెన్ పకోడీ చాలా టేస్ట్ ఉంది, నోట్లో వేసుకుంటే మాత్రం కరిగిపోతుంది. ఇంకా లెగ్ పీస్ కూడా ఉంది, అది కూడా మీరు వచ్చి టేస్ట్ చేయొచ్చు. ఇందులో బోన్ ఉంది, బోన్లెస్ ఉంది అనమాట. మీకు ఏది నచ్చితే అది ఆర్డర్ చేస్తే వేసిస్తారు. సో చికెన్ పకోడీ తిన్నప్పుడు మనకు బయట దీనికి కోటింగ్ కలర్ ఉంటుంది. సో ఇది మనకు ఓన్లీ జస్ట్ ఇది దీనికి సంబంధించిన కారం మంచి ఫ్రెష్ ఆయిల్తో వాడుతున్నారు, మంచి స్మెల్ కూడా వస్తుంది అనమాట. సో ఇప్పుడు రుచి చికెన్ పకోడీ సెంటర్కి చాలామంది కస్టమర్స్ కూడా వస్తున్నారు. సో వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తెలుసుకుందాం. సో టేస్ట్ ఎట్లా ఉంది ఇవన్నీ తెలుసుకుందాం. ఆయన సో చికెన్ పకోడీ ఏది తీసుకున్నారు? బోన్సా బోన్లెసా?
Hundred grams bone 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 ఉంటుంది, బోన్లెస్ ఉంటుంది.
బోనేనా? సో అంటే మీ ఇదేనా? సో మీరు రెగ్యులర్గా వస్తుంటారు ఇక్కడికి?
రెగ్యులర్గా గత ఫోర్టీన్ ఇయర్స్ నుంచి వస్తున్నాం ఇక్కడికి. ఫోర్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి మేము ఉండేది వైదేహి నగర్.
ఇక్కడికి ఫోర్టీన్ ఇయర్స్. ఎక్కడ మీరు ఉండేది?
యాక్చువల్గా కమలానగర్ ఉండేటోళ్ళము, అప్పటి నుంచి అలవాటు మాకు ఇక్కడ.
ఆహా, అంటే ఎట్లా వీక్లీ వన్సా ఎట్లా?
వీక్లీ వన్స్ ట్వైస్ వస్తుంటాం యాక్చువల్గా. మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వేరే నాగోల్ నుంచి వస్తారు, ఉప్పల్ నుంచి వస్తారు, ఉప్పల్ నుంచి వస్తారు, ఇక్కడికి వస్తారు.
ఉప్పల్ నుంచి ఇడికి, ఆడి నుంచి ఇడికి పెట్రోల్ డెబ్బై రూపాయలు అవుతుంది.
అంటే ఇప్పుడు మనకి ర్యాపిడో ఉన్నాయి కదా, ర్యాపిడో బుక్ చేసి తీసుకెళ్తారు.
అట్లా కూడా.
ర్యాపిడో బుక్ చేసి తీసుకెళ్తారు. మా ఫ్రెండ్స్ ఆఫీస్లో కూడా వాళ్ళు వస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ క్వాలిటీ చికెన్ వాడతారు. నెక్స్ట్ ఏంటంటే క్వాలిటీ ఆయిల్ వాడతాడు. ఏ రోజుకి ఆ రోజు మారుస్తాం, చేంజ్ చేస్తుంటారు.
ఓకే, టేస్ట్ ఎట్లా ఉంటుంది మామూలుగా?
దానివల్ల మనకి ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, సూపర్ ఉంటుంది. ఈ ఏరియా మొత్తంలో ఇక్కడ బాగుంటుంది.
మీరు బయట ఇంకేముంటాయి ఇక ఏరియాలో? ఇది ఒకటేనా?
ఇది ఇది చాలా ఉన్నాయి కానీ ఇది బాగుంటుంది. ఇది క్వాలిటీ మెయిన్ నెంబర్ వన్.
వాళ్ళు తేడా ఏం కొడుతుంది మీకు వాటి వీటికి ఇక్కడ?
ఏంటంటే వాడికి ఏంటంటే వాళ్ళు ఆయిల్ మారుస్తారు లేదని తెలియదు వాళ్ళకి, బ్లాక్ ఉంటుంది ఆయిల్. ఇక్కడ ఎప్పుడు కూడా ఫ్రెష్ ఉంటుంది ఆయిల్.
ఓకే
దానివల్ల మనకి ఇక్కడ ఏంటంటే ఎక్కువ మంది పార్సిల్ ఎట్టుకెళ్తారు, ఫ్యామిలీస్ కూడా వచ్చి తింటూ ఉంటారు ఇక్కడ.
ఓకే. సో ఇంట్లో మీ చిన్నపిల్లలు తింటారా ఇది ఎక్కువ?
పిల్లలు కూడా తింటుంటారు.
ఓకే.
పిల్లలు తినడానికి ఎక్కువ ఫ్యామిలీస్ వచ్చేది, పిల్లలు తింటారు. ఏంటి ఎఫెక్ట్స్ ఎక్కువ ఉండవు అన్నమాట. నార్మల్గా బాగుంటుంది టేస్ట్. ఆయిల్ మీకు ఇది కూడా మీకు ఆనియన్ కూడా మంచిది వాడతారు. నెక్స్ట్ లెమన్ కంపల్సరీ ఉంటుంది. రేట్ ఎక్కువైనా తక్కువైనా లెమన్ ఉంటుంది, ఆనియన్ ఉంటుంది కంపల్సరీ.
ఓకే, సెవెంటీ రూపీస్కి hundred grams
రేట్ hundred grams reasonable అది.
రీజనబుల్.
యాక్చువల్గా మేము యాక్చువల్గా ఫార్టీ రూపీస్ ఉన్నప్పటి నుంచి తింటున్నాము. ఇప్పుడు సెవెంటీ ఫార్టీ రూపీస్ ఉంది.
ఈడ ఫార్టీ ఉన్నప్పుడు <laughs> అంటే ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది.
ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది.
ఓకే.
ఆయన పెట్టి పదిహేను సంవత్సరాలు అయింది యాక్చువల్గా నాకు తెలిసినండి. నేను ఫోర్టీన్ ఇయర్స్ నుంచి వస్తాను.
అంటే ఎట్లా రాగానే దొరుకుతుందా, వెయిట్ చేయాలా?
వెయిట్ చాలాసేపు వెయిట్ చేయాలి, చాలాసేపు వెయిట్ చేయాలి.
ఫార్టీ వెయిట్ చేయాలా?
ఇంకొక వన్ అవర్ పోతుంది, మీకు ఇంకా ఫుల్ రష్ ఉంటుంది ఇది.
ఓకే.
ఇప్పుడు స్టార్ట్ అయ్యిద్ది, నెక్స్ట్ టెన్ థర్టీ లెవెన్ వరకు ఉంటుంది. టెన్కి ఖతం అయిపోతుంది మొత్తం ఎంత ఇచ్చినా కూడా.
ఓకే.
లెగ్ పీస్ కూడా చాలా బాగుంటుంది టేస్ట్.
అంటే ఎప్పటికప్పుడు ఐటమ్ రెడీ చేస్తారు కాబట్టి కొంచెం వెయిట్ చేయాలి రాగానే.
ఇప్పుడు వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలి. ఫ్రెష్గా వేసిస్తాడు మీకు అప్పటికప్పుడు.
రైట్, చూసారు కదా, ఇది కస్టమర్ రివ్యూ. సో ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఈయన కస్టమర్, ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్న బండి. చాలా క్లోజ్గా ఉంటున్నట్టున్నారు, రెగ్యులర్గా వస్తారంట మీకు. రైట్. సో ఇప్పుడు ఈ వనస్థలిపురం ఏరియాకి వచ్చి చికెన్ పకోడీ, మీ పకోడీ తినాలనుకున్న వారికి ఏం చెప్తారు ఒకసారి?
చికెన్ పకోడీ ఎందుకు ఫేమస్ అయిందంటే వేడి వేడిది వేసి ఇస్తాము, చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ తిన్నా, కిలో తిన్నా, వంద గ్రాములు తిన్నా కూడా ఏ ప్రాబ్లం ఉండదు. ఇవా ఈరోజు తిన్న వాళ్ళు మళ్ళీ తెల్లారైనా వస్తారు. ఒకరి ద్వారా ఒకరు చాలామంది చెప్పుకుంటారు, ఫలానా కాడ ఫేమస్ ruchi chicken pakodi. ఆన్లైన్లో కూడా ఉన్నది, గూగుల్లో కొట్టి చూసినా కూడా నెంబర్తో సహా అడ్రస్తో సహా వస్తుంది.
వస్తుంది. ఓకే.
చాలా ఫేమస్.
అంటే
మీరు ఎవరైనా వచ్చి ఐదు నిమిషాలు నిలబడితే వేడివేడిగా చేసి ప్యాక్ చేసి ఇస్తాం, బాగుంటుంది.
మరి మీరు అట్లా ఎప్పటికప్పుడు రెడీ చేస్తుంటారు కదా, వెయిట్ చేసిన జనాలు ఆగుతారా?
అవుతుంది.
ఆగుతారు, టేస్ట్ కోసం ఆగుతారు ఇక. సో అంటే టైమింగ్స్ ఏంటి మన బండి టైమింగ్ ఇక్కడ?
Four thirty ten thirty
chicken రోజు ఫోర్ థర్టీకి సాయంత్రం నుంచి నైన్ థర్టీకి ten వరకు ఉంటారు ఉంటాయి.
ten thirty
Right.
ten thirty
ఓకే, సో thank you అన్న, ఈరోజు మాకు టైం ఇచ్చినందుకు, మీ చికెన్ పకోడీ గురించి చెప్పినందుకు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, వనస్థలిపురంలో ఉన్నటువంటి రుచి చికెన్ పకోడీ సో చాలా ఫేమస్. ఫిఫ్టీన్ ఇయర్స్ ఒకటే ఏరియాలో ఉందంటే ఎంత టేస్ట్ ఉంటే నడుపుతారనేది మీరే ఒకసారి ఆలోచించండి, మేము చెప్పడం కాదు. ఈ ఏరియాలో కూడా వచ్చి ఒకసారి మీరు చూడండి, టేస్ట్ ఎలా ఉంటుందో తెలిసింది. ఇటువైపు గణేష్ టెంపుల్ వనస్థలిపురం వచ్చినప్పుడు ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి, మీకు ఆ టేస్ట్ కూడా తెలుస్తుందని చెప్తున్నారు. సో ఇది వాళ్ళ నాన్న చేతి వంటలో చికెన్ పకోడీ గురించి వీడియో. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.